రాడిసన్ బ్లూ డ్రగ్స్ కేసులో మరో సంచలన విషయం బయటపడింది. డైరక్టర్ క్రిష్ డ్రగ్స్ పార్టీలో ఉన్నట్లుగా పోలీసుల విచారణలో తేలింది. అయితే పార్టీ జరిగే సమయంలో వివేకానందతో పాటు డైరక్టర్ క్రిష్ కూడా అక్కడే ఉన్నట్లుగా పోలీసులు తేల్చారు. అంతేకాదు, ప్రిడర్లో అబ్బాస్ ఇచ్చిన స్టేట్మెంట్ లో కూడా క్రిష్ పేరు ఉంది. దీంతో వివేకా నిర్వహించే పలు పార్టీలకు క్రిష్ హాజరైనట్లుగా కూడా పోలీసుల విచారణలో బయటపడింది. ఇక ఈ కేసులో మరికొందరు సినీ సెలబ్రిటీల పాత్రలపైన కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
సౌజన్య, అయితే రాడిసన్ హోటల్లో నిన్న మొన్న జరిపినట్లుగా దాడుల్లో 10 మందిని అరెస్ట్ చేశారు, అదుపులో తీసుకున్నారు డ్రగ్ కేసులో. అయితే ఇందులో సినీ ప్రముఖులు, విఐపీలు ఉన్నారు, అంతపాటు పొలిటీషియన్లకు సంబంధించిన పిల్లలు కూడా ఉన్నారు, అలా పిల్లలు కూడా ఉన్నారు అన్నట్టు ఆ పోలీసులు గుర్తించారు. అందులో డ్రగ్ కేసుకు సంబంధించిన క్రిష్ జాగర్లపూడి కూడా ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. దీంతో మిగతా వాళ్ళు కూడా ఉన్నట్టు, మిగతా సినీ సెలబ్రిటీల ఉన్నట్టు కూడా పోలీసులు గుర్తించారు. వారి మీద కూడా ఆరా తీస్తున్నారు. ఈ రాడిసన్ బ్లూ హోటల్లో సంబంధించిన వివేకానంద, ఈయన రాజకీయ నాయకుడు యోగానంద కుమారుడు, బీజేపీ నాయకుడు యోగానంద కుమారుడు, వీరితో పాటు చాలా మంది మిగతా 10 మందిని అదుపులో తీసుకున్నారు. అయితే వీళ్లకు సయ్యద్ అబ్బాస్ అలీ అని మరొక వ్యక్తి సప్లై చేశారు. ఈ రాడిసన్ హోటల్ కి డ్రగ్స్ సప్లై చేశారు, కొకైన్ సప్లై చేశారు. దీంతో ఆయన కూడా అదుపులో తీసుకున్నారు. అసలు ఎవరెవరికి ఈ సయ్యద్ అబ్బాస్ అలీ ఎవరెవరికి సప్లై చేశారన్న స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. అయితే ఆయన ముందుగా క్రిష్ పేరు చెప్పారు. ఈయన క్రిష్, డైరెక్టర్ క్రిష్ ఆ డ్రగ్స్ సప్లై చేసినట్టు, ఈ విధంగా కొకైన్ సప్లై చేసినట్టు ఒప్పుకున్నారు. దీంతో ఆ క్రిష్ అదుపులో తీసుకున్నారు. మిగతా సినీ ప్రముఖులు కూడా ఉన్నట్టు సయ్యద్ అబ్బాస్ అలీ ఇచ్చినట్టుగా స్టేట్మెంట్ ప్రకారం ఒకరి నుంచి ఒకరికి ఈ విధంగా ఆ డ్రగ్స్ సరఫరా అయింది. అందుకే ఈ కోణంలో విచారణ చేపడుతున్నారు. మరికొంతమంది సినీ సెలబ్రిటీలను కూడా అదుపులో తీసుకున్నట్టుగా అవకాశాలు ఉన్నాయి. సౌజన్య,
అంటే ఇప్పటికే తెలంగాణ సర్కార్ డ్రగ్స్ నివారణ చేయాలని చెప్పి ఆలోచిస్తుంది. నిన్నటి వరకు చూసుకుంటే అక్కడ షణ్ముఖ్ కూడా డ్రగ్స్ తీసుకున్నట్లుగా నిర్ధారణ అయింది. మరి ఈ రోజు ఈయన కూడా అట్లనే డ్రగ్స్ తీసుకున్నట్లుగా తేలింది. మరి ఈయన పేరు ఎఫ్ఐఆర్లో నమోదు అయిందా లేదా? దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు?
అయితే ఆ గజల వివేకానంద ఎఫ్ఐఆర్ లో నమోదు చేశారు. ఆయనతో పాటు మరో 10 మందిని కూడా ఎఫ్ఐఆర్ లో 10 మందిపై కేసులు నమోదు చేసి విచారణ చేపడుతున్నారు. దాంతో పాటు వీరితో పాటు ఆ మిగతా పొలిటీషియన్లకు సంబంధించిన పిల్లలు, దాంతో పాటు ఆ సినీ ప్రముఖులు కూడా ఉన్నట్టు గుర్తించారు. దాంతో మొన్నటికి మొన్న షణ్ముఖ్ కూడా ఇదే విధంగా ఆయన గంజాయి తీసుకుంటూ బయటపడ్డారు. ఇవాళ ఈయన ఏకంగా కోకైన్ తీసుకుంటూ ఈ విధంగా. అయితే వివేకానందకు ఓన్ ఆయన సొంతం సంబంధించిన రాడిసన్ బ్లూ హోటల్ ఆయనదే కావడంతో, ఆయన యజమాని కావడంతో దీంతో ఎవరు రావడానికి వీలుండదు. వచ్చినా మనకు వెంటనే సమాచారం ఉంటుంది, ఎవరైనా రైడింగ్ చేసినా వెంటనే సమాచారం ఉంటుంది, మనం ఎస్కేప్ కావడానికి కూడా వీలుంటుందన్న ఉద్దేశంతో డ్రగ్ పార్టీ ఏర్పాటు చేశారు. ముందుగా ముగ్గురే ఉన్నారని గుర్తించిన ఒక పోలీసులు, ఎస్ఓటి పోలీసులకు ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈ విధంగా 10 మంది వరకు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. 10 మందిని అదుపులోకి తీసుకున్నారు. దాంతో పాటు మరొక అంశం, అసలు ఎక్కడికి రాడిసన్ హోటల్ కి ఎక్కడి నుంచి సప్లై అవుతుందన్న కోణంలో ఆ దర్యాప్తు చేస్తే సయ్యద్ అబ్బాస్ అలీ వీళ్లకు సరఫరా చేసినట్టు గుర్తించారు. సయ్యద్ అబ్బాస్ అలీని అదుపులో తీసుకొని విచారణ చేపట్టడంతో ఆయన క్రిష్ పేరు చెప్పారు. దాంతోపాటు మిగతా కొంతమందికి కూడా సరఫరా చేసినట్టు కూడా చెప్తున్నారు. వారి మీద కూడా ఆరా తీసేసి ఈ విధంగా పోలీసులు విచారణ చేపడుతున్నారు. మరికొంతమందిని కూడా అదుపులో తీసుకున్నట్టు అవకాశాలు ఉన్నాయి. మొత్తానికి పెద్ద ఎత్తున హైదరాబాద్ లో చాలా చోట్ల ఇలా గంజాయి కావచ్చు, కొకైన్, ఎండిఎంఏ ఇలాంటి
అంటే ఈ మధ్యన చూస్తున్న రవిచంద్ర, చాలా మంది సెలబ్రిటీస్ ఎక్కువ డ్రగ్స్ తీసుకున్నట్లుగా వార్తల్లో వస్తున్నారు. దేనికని, ఎందుకని
అంటే జనం బాగా, ముఖ్యంగా విఐపీలు కావచ్చు, మన షణ్ముఖ్ ఒక స్టేట్మెంట్ కూడా, షణ్ముఖ్ స్టేట్మెంట్ కూడా మనం ఆధారంగా తీసుకోవచ్చు. ఆయన ఆ తీవ్ర ఒత్తిడికి లోనవుతున్నాను, అందుకే ఈ విధంగా డ్రగ్స్ తీసుకుంటున్నానంటూ ఆయన వాంగ్మూలంలో ఇచ్చినట్టుగా పరిస్థితి. అంటే వీళ్ళు ఆ సినీ ప్రముఖులు కావచ్చు, విఐపీలు కావచ్చు, వీళ్లకు బాగా బానిసలు అయిపోయారని చెప్పుకోవచ్చు. డ్రగ్స్ కు బానిసలయ్యారు. ఆ విధంగా ఆ డ్రగ్స్, కొకైన్ ఇలాంటివన్నీ తీసుకొని ఈ విధంగా బానిసలయ్యారు, అందరూ మత్తులో తూగుతున్నారని చెప్పుకోవచ్చు. షణ్ముఖ్ స్టేట్మెంట్ కూడా ఇదే విధంగా ఉంది. అంటే నాకు బాగా ఒత్తిడికి లోన్ అవుతున్నాను, అందుకే డ్రగ్స్ తీసుకున్నాను ఒప్పేసుకున్నారు. దీంతో ఆ వివేకానంద కావచ్చు, చాలా మంది కూడా ఇలాంటి విఐపీల పిల్లలు, సినీ ప్రముఖులు ఆ డ్రగ్స్ తీసుకుంటారు. గతంలో కూడా 2018లో కూడా వరుస పెట్టి సినీ ప్రముఖుల్ని విచారించినట్టుగా సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఆ ప్రతి ఏటా ఏదో ఒక సందర్భంలో దొరుకుతున్నారు. ఇప్పుడు ఏకంగా ఆ తెలంగాణ ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా హైదరాబాద్ లో ఎక్కడ డ్రగ్స్ ఆనవాళ్లు లేకుండా ఆ కట్టడి చేయాల్సిన అవసరం ఉందంటూ సీఎం డైరెక్ట్ చేశారు. దీంతో అయితే అంటే ఎస్పీలతో
మరి దీనిపైన డైరక్టర్ క్రిష్ ఏమైనా స్పందించారా?
అంటే క్రిష్ నుంచి కూడా వాంగ్మూలం తీసుకుంటున్నారు. క్రిష్ నుంచి విచారణ చేపడుతున్నారు. క్రిష్ ఏం చెప్తా, క్రిష్ నుంచి విచారణ చేపడుతున్నారు. ఆయన నుంచి కూడా విచారణ చేసి ఆ మిగతా ఎవరికైనా సప్లై అయిందా, క్రిష్ నుంచి క్రిష్ వరకైనా మిగతా వాళ్ళకు కూడా ఏమైనా సప్లై అయిందా అన్న కోణంలో కూడా పోలీసులు విచారణ చేపడుతున్నారు. దీంతో మిగతా వాళ్ళు కూడా బయటపడేటువంటి అవకాశం ఉంది. సినిమా ప్రముఖులే ఇందులో ఎక్కువగా కనిపిస్తారు, ఎక్కువగా వస్తారన్న కోణంలో అన్నట్టు తెలుస్తుంది. Soujanya.
Right, thank you Ravichandra.